Hi friends, welcome back to my channel. Shopping తీసుకొచ్చింది కానీ ఆమె ఒక్కటి తీసుకుంటలేదు, మొత్తం తిప్పుతా ఉన్నది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎతుకుతా ఏది నచ్చట్లేదు నీకు? ఎందుకు?
అసలు ఏం నచ్చుతలేవు.
ఏ? చూడండి ఫ్రెండ్స్, నన్ను అయితే కిందికి మీదికి ఇది రెండో షాప్ తిరగడం, ఏ ఒక్కటి నచ్చట్లేదంట. చూసే చూస్తున్నది. ఎందుకు నచ్చట్లేదు? కలర్స్ బాగాలేవా? డ్రెస్సులు బాగాలేవా?
డ్రెస్సెస్ బాలే, కలర్స్ బాలే.
మరి ఏ షాప్లో నచ్చితే నీకు? ఏ షాప్ పోయినా అంతే ఫ్రెండ్స్, నచ్చదు.
మనం క్రియేటివిటీ చేసుకొని చేసుకుంటాం.
మనం ఒక షాప్ పెడదాం, ఇంకే మనం ఒక షాప్ పెడదాం. చెప్పండి ఫ్రెండ్స్, మీరే. మంచి ఏ షాప్లో ఉంటే షాప్ పేరు సజెస్ట్ చేయండి. నెక్స్ట్ టైం అదే షాప్కి వెళ్తాం. ఈమెతో షాపింగ్ అంత తొందరగా వదలదు, కాని పని అది. చుట్టూ తిరుగుడే అవుతుంది. నేను తీసుకోవట్లేదు, ఆమె తీసుకుంటలేదు, రెండు లేవు ఫ్రెండ్స్. మీరే చెప్పండి. తింపుతూనే ఉంది ఫ్రెండ్స్, అస్సలు నచ్చట్లేవంట. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది చెప్పండి కామెంట్ బాక్స్లో. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చిందా లేదా ఇంతకన్నా? ఇప్పటికైనా నచ్చిందా? ఇంకేమన్నా షాపులు తిరుగుతావా? అస్సలు నచ్చట్లేదంట తనకి. ఇంక ఇక డ్రెస్సులు ఇక తీయాలి ఇక. ఇట్లాంటివి తీసుకున్నావు కదా నువ్వు ఆల్రెడీ, వైట్లో తీసుకో. మీ అమ్మ వాషింగ్ మిషన్ నిన్నే ఉతుకుతా. వైట్ కలర్ తీసుకున్నాం అనుకో ఫ్రెండ్స్, మనల్ని తెలిసి ఉతుకుతారు. ఆమెకి ఏది నచ్చది, తిరిగే తిరుగుతుందో, చూసేదే చూస్తుంది. ఎటు పోయినా బ్లాకే పడుతుంది ఫ్రెండ్స్, బ్లాక్ తప్ప ఏది చూడట్లే. ఆల్రెడీ బ్లాక్ మీద వేసుకొని తిరుగుతూనే ఉంది, టీ షర్ట్ వేసుకొని తిరుగుతూనే ఉంది పైన. ఇది బాగుంది. ఎలా ఉందో చెప్పండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు. అసలు వాయిస్ వినబడుతుందో లేదో కూడా తెలియదు, కానీ వీడియో తీస్తున్నా. దుప్పటాస్ బాగున్నాయి. ఇన్ని డ్రెస్సులు ఈ డ్రెస్ నచ్చట్లేదు, తిరిగే తిరుగుతాను.
ఎట్లా కానీ
ఇంకొక షాప్ వెళ్దాము, ఇంకో షాప్ వెళ్దాము.
వెళ్దాం.
ఇంకో షాప్ వెళ్తుందంట కానీ ఇక్కడ నచ్చలేదంట. మరి ఎక్కడ నచ్చితే ఈమెకి చూడండి.
షాపింగ్ మాల్లో వీడియో వేసుకునేది మనమే కావచ్చు. ఏమైంది? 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 బ్లాక్ టీ షర్ట్ ఒక్కటి పట్టుకొని తిరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక్కటే తీసుకుంది ఇప్పుడు. చిన్న పిల్లలే ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయి అసలు, ఎంత క్యూట్ క్యూట్ ఉన్నాయి. మనకు దొరకమని దొరుకుతాయి అలా?
అస్సలు దొరకవు.
చూడండి ఫ్రెండ్స్, ఎంత క్యూట్ ఉన్నాయి, క్యూట్ క్యూట్ ఉన్నాయి డ్రెస్సులు అసలు. మామూలుగా లేవు అసలు డ్రెస్సులు చిన్నపిల్లలే. నాకు ఇద్దరు ఉంటుంటేనా మంచిగా తీసుకుందాం. ఇది ఎంత క్యూట్ ఉందో, ఎవరికైనా కొనని ఇద్దాం కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇన్ని రెండు షాపులు దింపుకొచ్చింది కానీ ఒక్క షాప్లో కూడా తీసుకోలేదు. ఈమె ఏందో ఏమో.
నా పరువు తీసుకోను నేను, ఉన్నదే కొంచెం పరువు.
ఏంది అంటే తీసుకుంటావా? తీసుకో.
సైజే చేస్తా, సెట్ అయితే కొనుక్కుంటా.
రెండు సేమ్ కలర్ తీసిన.
ఇది పట్టుకో. పౌచ్ ఎప్పుడు తీసుకున్నావు?
మొన్ననే తీసుకున్నా, ఇందాక చూడలే.
ఇది కావాలి.
మమ్మల్ని ఎందుకు, మేము ఎందుకు కనబడతాం? చిన్నపిల్లవే టిక్కు,
నువ్వు చిన్నపిల్ల అంటే ఎవరు?
నువ్వు చిన్నపిల్లవే టిక్కు. మళ్ళా బ్లాక్ పట్టింది రా నాయన. చూడండి ఫ్రెండ్, మళ్ళా బ్లాక్ పట్టింది. ఏం బాగుంది. మీ అమ్మకి శ్రమ తగ్గియడానికి నువ్వు బ్లాక్ వాడుతున్నావు కదా. మీ అమ్మకి ఉతకడానికి ఇబ్బంది అవుతుంది అని బ్లాక్ వాడుతున్నావు కదా.
అట్లా దిష్టి తాకకుండా.
అమ్మో
దిష్టి తాగొద్దు కదా.
నిజమే. నీకెందుకు తగులుతుంది?
మంచిది కదా, ఏం మంచిది
ఏ ఎందుక
ఇది బాగుంది కదా అత్తమ్మ,
బాగానే ఉంది,
బాగుంది కదా.
బాగుంది.
ఇది బాగుంది, ఇది బాగుంది.
రెండు బాగున్నాయి, రెండు తీసుకో.
చెప్పు. This or this?
రెండు బాగున్నాయి, తీసుకో రెండు. రెండు తీసుకో టిక్కు.
ఇది పట్టుకో, ఇది తీసుకున్నా,
టిక్కు చూసినావా? షాపింగ్ చేపిస్తా అని తీసుకొచ్చి నన్ను వాడుకుంటుంది ఈడ.
అది తీసేసుకుంటా. ఇది వద్దు, ఇది కావాలి.
పిల్ల ఇది మూడో షాపు. ఈ పిల్లకి ఏది నచ్చదు. పిల్ల ఏం పిల్లనో ఏమో. ఈ పిల్ల తిరుగుడు కాక నన్ను కూడా తిప్పుతాంది. షాపింగ్ అని తీసుకొచ్చి తిప్పేది తిప్పుతుంది. ఇన్ని బట్టలలో ఏ ఒక్కటి నచ్చలేదంట. నవ్వుతాడు వాడన్నా.
మంచిగా ఉంది వైట్ డ్రెస్ చేసి.
మూడు షాపులు తిప్పింది ఫ్రెండ్స్, ఒక్కటి నచ్చలేదంట. ఏందో ఏమో ఈ పిల్ల. ఏ సూపర్ ఉంది, తీసుకో తీసుకో. 399 తీసుకో.
ఉంది, XXL ఉంది. నాకున్న చూద్దాం ఏదన్నా ఒకటి.
ఏంది ఏంది ఏంది? ఇంకో షాప్లో వెళ్దాము.
చాలా ఓపిక లేదు, ఓపిక లేదమ్మా.
2 అవర్స్ అవుతుంది ఫ్రెండ్స్ వచ్చి, కొన్నది లేదు ఏం లేదు, చూసేదే చూస్తుంది పిల్ల. ఏం పిల్లనో ఏమో ఫ్రెండ్స్. ఇంకా ఒడుస్తలేరా నాయన ఈ షాపింగ్. ఎవరైనా అట్లా ట్రయల్ చేస్తారా టిక్కు? టిక్కు ఎవరైనా అట్లా ట్రయల్ చేస్తారా? ట్రయల్ రూమ్ ఉంది కానీ ట్రై చేయొచ్చుగా. ఇట్లాంటి వాళ్ళు కూడా ఉంటారు ఫ్రెండ్స్.
దీని మీదకి ఏ కలర్ సెట్ అవుతుంది?
White white gold gold white. ఏమైంది, నచ్చట్లే?
ఈ కలర్ లేక ఈ కలర్
3 అవర్స్ అవుతుంది టిక్కు నీ షాపింగ్ ఏమో కానీ. మీ అమ్మనే లేట్ అనుకుంటే నువ్వు ఇంకా లేట్ చేస్తావు.
లాస్ట్కి ఇదే దిక్కు అవుతుంది.
కాళ్ళు నొస్తున్నాయి టిక్కు.
నడు, నువ్వేం తీసుకోవు కానీ పద, నువ్వేం తీసుకోవు నాకు తెలుసు, నాకు తెలుసు పద. ఈ పిల్ల ఏది నచ్చట్లేదు ఫ్రెండ్స్. షాప్ అంతా గాలిచ్చిన ఇంకా దొరుకుతలేవట. ఈ షాప్ అయినా ఇంకా కొత్త ఇంకా నీకోసం ఏమన్నా తయారు చేసి పెట్టమనాలి ఇక, అంతే, అంతకు మించి ఏం లేదు. అప్పుడు గోనె సంచులు కుట్టించుకొని వేసుకునేటోళ్ళు, నీకు అట్లా కుట్టియాలి గోనె సంచులు రెండు వేసుకుంటావు. బ్లాక్ తీసుకో బాగుంటుంది. ఏ సూపర్ ఉంది, తీసుకో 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 టిక్కు బాగుంది టిక్కు. తెలుసు అట్లనే పెడుతుంది, చూస్తా అలానే పెడుతుంది.